బోధన్పట్నంలో శుక్రవారం జగన్నాథ రథయాత్ర నిర్వహించారు ప్రపంచ శాంతి కోసం ప్రతి సంవత్సరం పూరీలో నిర్వహించే విధంగా బోధన్ ఈ యాత్ర నిర్వహించారు ఎస్వి కళాశాల నుంచి ప్రారంభమైన రథయాత్ర అనిల్ టాకిస్ చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా రైల్వే గేట్ మీదుగా తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపం వరకు కొనసాగింది అక్కడ రాధాకృష్ణుల ఉత్సవ మూర్తులను ఉంచి పూజలు నిర్వహించారు బోధన్ నీలా తిరుపథం వారిచే రేపు రాబోయే ఆదివారం రోజున పద్నామో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి అనిల్ డాకేసులోని విద్యా వికాస్ వారి దగ్గర నుంచి టీడీడి కళ్యాణ మఠం వరకు కూడా శ్రీ జగన్నాథ పదయాత్ర జరుగుతుంది ఇందులో లోక కళ్యాణ నిమిత్తం లోకం అంటే ఒక భారతదేశ్వని కాదు భూలోకం సర్వలోకం ఎక్కడైతే మానవ జాతి ఉన్నా లేకపోయినా అన్ని లోకాలు కూడా సుభిక్షంగా ఉండాలి శాంతివంతంగా ఉండాలి ప్రపంచం కూడా ఒకే మానవ ధర్మంతో నిర్మితమై ఉంది దాన్ని ప్రూవ్ చేయడం కోసం రేపు ఆదివారం నాడు మధ్యాహ్నం రెండు గంటలకి బోధన్ నీలాద్రి బృందం వారిచే చాలా గొప్పగా చాలా గొప్పగా ఎంతో కష్టపడి బోధన్ ఆరోగ్యంగా ఉండాలి బోధన ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రథయాత్ర జరపడుతుంది ఈ శ్రీ జగన్ రాజు ఇందులో అత్యధిక సంఖ్యలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి విజయప్రకాశ్ అని టాగ్రీస్ దగ్గరకు వచ్చి అందరూ కూడా ఈ రథయాత్రలో ఇక్కడి నుంచి బస్ స్టాండ్ వరకు బస్ స్టాండ్ నుంచి మళ్ళీ వెనక్కి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్లి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి మన టీటీడీ కళ్ళు జరుగుతుంది ఇందులో అందరూ భాగస్వాములను కోరుకుంటూ మనందరం కూడా కులాలు మతాలు ప్రతి వేరే రాళ్ళు ఒకటే జగన్నాథ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగమంత కుటుంబం నాది అందుకని పలాని కుటుంబం నాది ఎప్పుడు చెప్పలేదు జగమంత కుటుంబం నాది అనే బాధ్యతతో అందరూ హ్యాపీగా ఉండాల ఉద్దేశంతో ఈ రథయాత్ర జరుగుతుంది ఇందులో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ రథయాత్రను సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం ఇట్లు బోధన నీలాద్రి బృందం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ Hey there. Subscribe to my channel and also press this bell icon.